ఫుడ్ కోసం వేటాడే పులికే వేటలో శిక్షణ ఇచ్చేందుకు ఫారెస్ట్ అధికారులు రెడీ అవుతున్నారు. తల్లిపులి నుంచి వేరుపడి Tirupati జూలో ఉంటున్న పులి పిల్లలకు నల్లమల అడవుల్లో వేట నేర్పించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. వన్యప్రాణులను వేటాడి ఆహారం ఎలా సంపాదించుకోవాలన్న దానిపై పిల్లలకు తర్ఫీదివ్వనున్నారు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ ప్రాంతం కొత్తపల్లి మండలం పెద్ద గుమ్మాడపురంలో తల్లి పులి నుంచి విడిపోయాయి నాలుగు పులి పిల్లలు. Tirupati జూ పార్క్లో ఉన్న పిల్లల్లో ఒకటి అనారోగ్యంతో మృతి చెందింది. ఉన్న వాటికి రుద్రమ్మ, హరిణి, అనంత పేర్లు పెట్టారు. వీటి విషయంలో చర్చించిన ఫారెస్ట్ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లి నుంచి తప్పిపోయి జనారణ్యంలో దొరికిన పులి కూనలకు నల్లమల్ల అభయారణ్యంలోని ఇతర జంతువులను వేటాడటం నేర్పించేందుకు భారీ టైగర్ ఎన్క్లోజర్లను సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం జూ అధికారులు అందిస్తున్న ఆహారంతోనే జీవిస్తున్నాయి. వీటిని నేరుగా ఫారెస్ట్లో వదిలిపెడితే ప్రమాదమని భావించిన అధికారులు ఎన్క్లోజర్లలోనే ఉంచారు. స్వతహాగా కొన్ని వన్యప్రాణులను వేటాడి ఆహారాన్ని అవి సేకరించుకోగలిగేలా ఫారెస్ట్ అధికారులు చూస్తున్నారు. పులి పిల్లలు వేట నేర్చుకోవటం కోసం కాకినాడ నుంచి ప్రత్యేకంగా ముప్పై ఏడు చారల దుప్పులను, పదమూడు సాంబా జింకలను నల్లమలకు తరలించి వాటిని ఎన్క్లోజర్లలో సంరక్షిస్తున్నారు. వీటిని కొద్ది రోజుల తర్వాత పులుల కోసం వదులుతారు. పులులకు వేటాడటం అలవాటు చేస్తారు. దాదాపు యాభై వన్యప్రాణులను వేటాడిన తర్వాత వాటి శక్తిని గుర్తిస్తారు. తుమ్మల బయలు, నెక్కంటి రేంజ్ పరిధిలోని ఆర్పెంట, గంగారంపెంట, కొర్రపోలు రేంజ్లో పెద్దపెంట, పచ్చర్ల దగ్గర ఐదు ఎన్క్లోజర్లను ఏర్పాటు చేశారు. Tirupati జూలో పెరుగుతున్న పెద్ద పులులు సహజ సిద్ధంగా వాటి ఆహారాన్ని అవి వేటాడగలిగేలా చేయటంతో పాటు అనాథలైన, తీవ్ర గాయాల పాలైన పెద్ద పులుల్ని ఇక్కడి నర్సరీ ఎన్క్లోజర్లలో పెట్టి సంరక్షిస్తారు. పులుల సంరక్షణకు అక్కడి వాతావరణం అనుకూలంగా ఉండటంతో పదిహేను హెక్టార్లలో ప్రత్యేకమైన ఎన్క్లోజర్లను అధికారులు సిద్ధం చేశారు. ఈ కేంద్రంలో పులులను సంరక్షించేందుకు వెటర్నరీ వైద్యులు ఎన్క్లోజర్ దగ్గర అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు సిబ్బంది.